Hi, hello, how are you? నా పేరు Rajesh. నేను మీలో ఒకరిని. నేను రోజు యూట్యూబ్లో మీలాగే వీడియోలు చూస్తూ ఉంటాను. అయితే రోజు మనం వేరే వాళ్ళ వీడియోలు చూడటమైనా మనం కూడా వీడియోలు ఎందుకు క్రియేట్ చేయకూడదు అనే ఉద్దేశంతో విలేజెస్ దర్శన్ పేరుతో యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నేను పుట్టిన ఊరు నుండి నా ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాను. అదేవిధంగా మా ఊరు రామాయపట్నం. రామాయపట్నం ఒకప్పుడు ప్రకాశం జిల్లాలో ఉండేది. ఇప్పుడు జిల్లాల విభజనలో నెల్లూరు జిల్లాకి మారినది. ఒంగోలు నుంచి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో మన రామాయపట్నం ఉంటుంది. రూట్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఒంగోలు నుంచి టంగుటూరు, సింగరాయకొండ, ఉలవపాడు, తర్వాత తెట్టు అనే గ్రామం వస్తుందండి. అక్కడి నుంచి 5 కిలోమీటర్ల లోపలికి వస్తే మన రామాయపట్నం వస్తుంది. విదేశీ పర్యాటకులు సైతం అక్కడ ఉండే ఈ ప్రశాంతమైన గాలి, beach, బ్రిటిష్ వారు నిర్మించిన చర్చి, లైట్ హౌస్ మొదలైన ప్రాంతాలను విజిట్ చేస్తూ ఉంటారు. ఈ బిజీ లైఫ్లో మానసిక ఆనందం కోసం మనకు దగ్గరలో ఉన్న రామాయపట్నం గ్రామాన్ని చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు మీ ఫ్యామిలీతో ఒక ఆదివారం రావటానికి ప్లాన్ చేయండి. ఇప్పుడు మనం తెట్టు గ్రామంలో ఉన్నామండి. ఈ తెట్టు నుంచి మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న మనవండి. మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి విలేజ్ టూర్లు మన ఛానల్లో మరెన్నో రాబోతున్నాయి. ఇప్పుడు మనం తెట్టు బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నామండి. ఈ బస్ స్టాండ్ సెంటర్ నుంచి బయలుదేరుతున్నాము రామాయపట్నంకి. రామాయపట్నం వెళ్ళే దారిని మీరు చూస్తున్నారు. నేరుగా 4 కిలోమీటర్ల లోపలికి వెళ్తే మన రామాయపట్నం వస్తుంది. తెట్టు గ్రామం వీధులను మీరు చూస్తున్నారు. తెట్టు సెంటర్ అండి ఇది. ఇక్కడ గంధోత్సవాలు బాగా ఫేమస్ అండి. జూన్ నెలల్లో లేదా జూలై నెలలో ఎండాకాలం సెలవుల్లో ఇక్కడ తెట్టు సుల్తానమ్మ గ్రంథోత్సవాలు జరుగుతుంటాయి. దానికి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అలానే మీరు రైల్వే ట్రాక్ దాటిన తర్వాత సంఘం వస్తుంది. అదే మీరు చూస్తున్నారు. ఇప్పుడు సంఘం రాబోతుంది.
ఇదేనండి సంఘం. సంఘం దాటాము, సంఘం దాటుతున్నాము. ఇదే సంఘం. ఇదిగోండి ఇక్కడ ఒక మసీదు ఉంది. ఇది అన్ని కాలనీలు అండి. కాలనీలు ఆల్రెడీ కొంతమంది ఫ్యామిలీస్ ఉంటున్నారు, మీరు గమనించగలరు. ఇదంతా ఒకప్పుడు అడవి అండి, ఇప్పుడు వెంచర్లు వేస్తున్నారు. పోర్టు రావటం వలన ప్రైవేటు సంస్థలన్నీ వచ్చి ఇక్కడ అన్ని భూములు కొనుగోలు చేసి వెంచర్లు వేస్తున్నారు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నందువలన పోటీపడి అందరూ అమ్మో అంటూ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇన్వెస్ట్ చేసి వెంచర్లు వేస్తున్నారు. రియల్ ఎస్టేట్ భూము బాగానే ఉంది రామాయపట్నంలో. భవిష్యత్తులో భూముల రేట్లు ఆకాశానికంటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే కొన్ని వందల ఎకరాల్లో వెంచర్లు వేసి ఉన్నారు. అదే మీరు చూస్తున్నారు ఇప్పుడు. ఇది సముద్రం పక్కనే ఉండే జాలర్లను పోర్టు పడటం వలన వాళ్ళని అక్కడ ఖాళీ చేసి చేపించి ఇక్కడ ఏరికి కొత్తగా భూములు కేటాయించి కొత్తగా నిర్మించారు. అన్ని సకల సౌకర్యాలు ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. పెద్ద పెద్ద భవనాలు నిర్మించుకొని ఉన్నారు.
గతంలో మనం చూసుకున్నట్లయితే తిట్టూరు రామాయపట్నం మధ్య ఒక అడవిలాగా ఉండేది. ఇప్పుడు అంతా మారిపోయిందండి. అన్ని భవనాలు వెలిశాయి చుట్టుపక్కల రోడ్డుకి ఇరువైపులా. అలానే వెంచర్లు కూడా వేసినారు. అదే మీరు చూస్తున్నారు. ఇదంతా ఒకప్పుడు ఒక అడవిలాగా ఉండేది. అంతా చెట్లతో నిండి ఉండేది. ఇప్పుడు అన్ని బిల్డింగ్లు అయిపోయినాయి. ఇదిగో మీరు చూస్తున్నారు, ఇదిగో కొత్తగా వేసి ఉన్నారు వెంచరు. ఇది ఈ ఫ్లాట్స్ కూడా అమ్మకానికి సిద్ధంగా ఉన్నట్లున్నాయి. ఇది 5 సెంట్లు నిర్మించి ఉన్న ఇల్లు.
ఇది చంద్రబాబు నాయుడు గారు పోర్టు స్థాపన కొరకు ఏర్పాటు చేసిన పైలాన్ను. పోర్టు స్థాపనకు ఒక గుర్తుగా ఈ పైలాన్ని మనం గమనించవచ్చు. గతంలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ పైలాన్ను ఆవిష్కరించినారు. పోర్టు స్టార్ట్ అయినది తర్వాత అదే ఈ పైలాన్ను తెట్టు రామాయపట్నం రహదారి మార్గం మధ్యలో ఉంటుంది. అలాగే ఇది కొత్తగా నిర్మించి ఉన్న వేద పాఠశాల. భారీ స్థాయిలో ఈ వేద పాఠశాల నిర్మించడం జరిగినది తెట్టు రామాయపట్నం మధ్యలో. అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఉండే ప్రశాంతమైన గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం మనెంతో కట్టిపడి వేస్తుంది. ఈ రామాయపట్నం మెయిన్ రోడ్డు ఈ వీధులను మీరు చూస్తున్నారు. ఇది గతంలో పంచాయతీ ఆఫీసు, ఇప్పుడు గ్రంథాలయంగా మార్చినారు. ఇది రామాయపట్నం ఒకప్పుడు సెంటర్. ఇది ఇక్కడ నుంచి ఆ చివరికి సత్రం దగ్గరికి సెంటర్ను కూడా మార్చినారు. ఇది మహాలక్ష్మమ్మ తల్లి అమ్మవారి గుడి. చూడండి, రోడ్డుకి ఇరువైపులా భవనాలు వెలిశాయి. ఇవి వ్యాపార చిన్న చిన్న షాపులండి. ఇదిగోండి చర్చి వచ్చినది. అలాగనే మసీదు. ఇది ఆర్ఎంపి వైద్యశాల. ఇది రామాయపట్నం శివాలయంకి వెళ్ళే దారి అండి. ఇది అలానే ఇదే రూట్ నుంచి మనం బీచ్ కూడా వెళ్ళొచ్చు. ఇది రామాయపట్నం ముత్యంపేట గ్రామం అండి. ఇక్కడ నుంచి మనం ఇదే రూట్లో వెంకటేశ్వర స్వామి గుడిని మనం చూడొచ్చు. ఈ Ramayapatnam village tour part 1లో మీకు రామాయపట్నంలోని అన్ని వీధులను చూడటం జరిగినది. మిగతావి పార్ట్ 2లో మీరు వీక్షించగలరని తెలియజేస్తున్నాము. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. అలానే ఇవి రామాయపట్నంలో వరి పైర్లండి. మానసిక ఆనందం కోసం ఒక ఆదివారం అయినా రామాయపట్నాన్ని దర్శించడం ఎంతైనా అవసరం ఉందండి. ఈ బిజీ లైఫ్లో ఎంతో స్ట్రెస్గా ఉంటుంది మనిషి జీవితం. ఇలాంటి ప్రశాంతమైనటువంటి ఊర్లను దర్శించడం వల్ల మన మానసికంగా రిలీఫ్ పొందుతామండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నామండి మన ఛానల్ తరఫున. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయని తెలియజేస్తున్నాము. చల్లని గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం ఆకట్టుకుంటాయండి. పార్ట్ 2లో బీచ్ పరిసర ప్రాంతాలను మనం వీక్షిద్దామండి. Subscribe my channel village Darshan.